ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని అరవై ఆరవ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు తొమ్మిది నామాలతో కీర్తించబడ్డాడు. స్వక్షస్వంగస్యతానందో నందిర్జ్యోతిర్గణేశ్వరః విజితాత్మా విధేయాత్మా సత్కీర్తిశ్చిన్న సంశయః. స్వక్ష అక్షమనగా నేత్రము, ఇంద్రియం, వ్యాపించుట, కలియుట అనుభావాలు కలవు. వీటిలో నేత్రం ప్రసిద్ధి. నేత్రం జ్ఞానమునకు దర్శన శక్తికి సంకేతం. మహర్షులు తమ సూక్ష్మ బుద్ధిచే గ్రహించిన ఈశ్వర చైతన్యాన్ని సర్వత్రా వ్యాప్తి చేస్తారు. అవే వేదములు, సర్వజ్ఞాన కేంద్రాలు. వేదస్వరూపుడైన శ్రీమన్నారాయణుడు సర్వమునందు వ్యాపించిన నేత్రస్వరూపుడు, సు అక్షుడు, స్వక్షుడు. ఇంద్రియపరంగా చక్కని నేత్ర సంపద గలవాడు, నల్లనివాడు పద్మనయనంబులవాడని, అరవింద దళాయతాక్షుడని కీర్తించారు కవులు. పద్మం జ్ఞాన సంకేతం. శ్రీ మహావిష్ణువు నేత్రములు సంపూర్ణ జ్ఞాన నేత్రాలు. అట్టి నేత్రములు కలిగిన శ్రీ మహావిష్ణువు స్వక్షగా పిలువబడ్డాడు. తదుపరి నామం స్వంగః. స్వక్ష స్వంగః. సర్వశుభ లక్షణములతో కూడి శిరస్సాది పాద పర్యంత అంగములచే శోభనమైన దివ్య మంగళయుత అంగముల చేత ప్రకాశించు శ్రీ మహావిష్ణువు శుభాంగుడు, స్వంగుడు, దివ్య మంగళాకారుడు. దీనినే రామాయణ సుందరకాండలో హనుమంతుడు శ్రీరామ సౌందర్యాన్ని గురించి చెప్తూ రామః కమలపక్ష సర్వసత్వమనోహర అంటూ కీర్తించాడు. అంతేకాక శ్రీరాముని శుభాంగములను గూర్చి విపులాంసో మహాబాహు కంబుగ్రీవ శుభానన గూఢజత్రు సుతామ్రాక్షో రామోదేవి జనైశ్రుతః సమః సమవిభక్తాంగో వర్ణం శ్యామం సమాశ్రితః త్రిస్థిరః త్రిప్రలంభశ్చ త్రిసమః త్రిషు చోన్నతః త్రితామ్రః త్రిషు చ స్నిగ్ధో గంభీరః త్రిషు నిత్యసః త్రివలీ వంశ్యవనతః చతుర్వ్యంగః త్రిశీర్షవాన్ చతుష్కలః చతుర్లేఖః చతుష్కిష్కు చతుస్సమః అంటే విశాలమైన భుజం అంటే ఆజానుబాహుడు, ఎర్రటి విశాలమగు నేత్రాలు, హెచ్చుతగ్గులు లేని సమానమైన శారీరక సంపద, శ్యామలవర్ణం, దీర్ఘములగు కనుబొమ్మలు, కేశాగ్రములు, మోకాలు సమాన పరిమాణంలో ఉండుట, పాదరేఖలు, శిరోజములు, స్వరం, నడక, నాభి గంభీరంగా ఉండుట అన్నది మహాపురుషుని శుభలక్షణములతో శారీరక సంపదగా సాముద్రిక లక్షణాలుగా వివరిస్తుందని హనుమంతుని మాట. ఇవే శుభాంగములు, సు అంగములు. వీటితో ప్రకాశమానుడగు శ్రీ మహావిష్ణువు స్వంగుడు. తదుపరి నామం శతానంద. స్వక్ష స్వంగ శతానంద. శతం అనంతం భవతి అను దానిని అనుసరించి అనంతానందానుభవమే శతానందం, అదే బ్రహ్మానందం. బ్రహ్మానందం పరమసుఖదం అని మరొక వివరణ. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అనునది శృతివాక్యం. అంతులేనిది, అనంతమైనది, సనాతనం, శాశ్వతమైనది ఏదో అదే పరబ్రహ్మం. ఆనందానుభవం తప్ప మరి ఇతరం లేని స్థాయి. ఆనందాలు అనేకాలు. మానుషానందంతో ప్రారంభమై మనుష గంధర్వం, దేవగంధర్వం, పితృలోకానందం, దేవలో దేవతాలోకానందం, కర్మదేవతానందం, దేవతానందం, దానిపైన ఇంద్రానందం, బృహస్పత్యానందం, ప్రాజాపత్యానందం, చిట్ట చివరిది బ్రహ్మానందం. అంటే మానుషానందం నుండి క్రమక్రమంగా వంద రెట్లు రెట్టింపుతో పరిణామం చెందుతూ తుట్టతుదకు బ్రహ్మానందంగా విస్తరిస్తోంది. అదే ఆనందో బ్రహ్మస్థాయి. ఈ దశలో ఆనందం తప్ప మరొక్కటి కానరాని స్థితి. ఇదియే అఖండానందం. దాని రూపైన శ్రీ మహావిష్ణువే శతానందుడు. తదుపరి నామం నంది. స్వక్ష స్వంగ శతానందో నంది. నందమే ఆనందం. ఆనందించు భావం లేక అనుభూతినే నంది అని వివరించారు పెద్దలు. ఆనందింపజేయు సమర్థత లేక సామర్థ్యమే నందిగా వెల్లడించారు. నందయతీతి నందనం, ఏదైతే సంతోషమునకు కారణమవుతోందో దానిని నందిని అని పిలుస్తున్నాం.
నందము ఆనందం స్వరూప శబ్దాలు. వీటి లక్ష్యం ఆనందపరచటం. అది వస్తువు కావచ్చు, సంఘటన కావచ్చు, వ్యక్తులు కూడా కావచ్చు. నందించుటకు లేక ఆనందించుటకు వస్తువు కానీ సంఘటన కానీ కారణం కావచ్చు. కానీ ఆనందించుటకు కావలసినది శక్తి. ఈ ఆనందింపజేయు శక్తియే నంది. సర్వానంద శక్తియే వైష్ణవ శక్తి. దాని రూపమగు శ్రీ మహావిష్ణువు నందిగా కీర్తించబడుతున్నాడు. తదుపరి నామం జ్యోతిర్గణేశ్వర. స్వక్ష స్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర. ద్యోతత ఇది జ్యోతి అనగా ప్రకాశించునట్టి లక్షణము గల వాటిని జ్యోతులు అని వివరణ. సూర్య నక్షత్రాది గణములు, అగ్ని మొదలగునవి జ్యోతిర్గణాలు. గణమనగా సమూహం. వెలుగును చిందించు వాటి సమూహం జ్యోతిర్గణం. పరంజ్యోతి స్వరూపమే పరమాత్మ, స్వయం ప్రకాశకుడు అగు పరమాత్ముని ప్రకాశం చేతనే సర్వ విశ్వము ప్రకాశించుచున్నదని శృతి ప్రమాణం. న తత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్నిః తమేవ భాంత మనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. తాను వెలుగుచూ సర్వమును వెలుగుతో నింపువాడు పరమాత్మ. సూర్య చంద్రాగ్ని తేజమే భగవంతుడు. దీనినే గీతాచార్యులు యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమపి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం అన్నాడు. న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామం పరమం మమ. ఈ విధంగా సూర్య చంద్ర నక్షత్ర గ్రహ సమూహములను ప్రకాశింపజేయు పరమాత్మ పరంజ్యోతి స్వరూపుడు. అంతేకాక సమస్త ఇంద్రియాలను బుద్ధులను ప్రేరేపించి చైతన్యవంతం చేయునది కూడా పరమాత్మయే. సర్వ విశ్వగణములను ప్రకాశింపజేయు నియామకుడు కూడా. పాలకుడు ఆదిత్యరూపుడు అగు శ్రీ మహావిష్ణువు జ్యోతిర్గణేశ్వరుడు. తదుపరి నామం విజితాత్మ. స్వక్ష స్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర విజితాత్మ. గత నామముల ద్వారా పరమాత్మ సర్వవ్యాపి, సర్వకార్యకారణములకు మూలం పరమాత్మ, విశ్వసృష్టి పాలకుడని స్పష్టమవుతోంది. అంతేకాక భగవంతుడు ఆత్మస్వరూపుడు. ఆత్మకు ధీటగు వస్తువు మరొకటి లేదు. రూప నామ గుణ భావములు లేని ఆత్మను పరమాత్మను జయించుట ప్రశ్నార్థకం. జయం విజయం నందుండు శక్తితత్వమే పరమాత్మ కదా. యాదేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
సర్వత్రా నిండియున్నది శక్తియే. సర్వమునకు మూలం కారణం కూడా శక్తి అయినప్పుడు జయాపజయములకు అవకాశం లేదు. తన నియామకంలో సాగిపోవు జగతికి కారణముగు శ్రీ మహావిష్ణువుకు అపజయమంటూ లేని విజేత. అందుకే ఆయన విజితాత్మ. తదుపరి నామం అవిధేయాత్మ. స్వక్ష స్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర విజితాత్మ విధేయాత్మ. విధి విధానములను అనుసరించక సంచరించువాడు అవిధేయుడు. సర్వజ్ఞత, స్వతంత్రత, పరిపూర్ణత అన్నవి పరమాత్మ లక్షణములుగా మహర్షుల బోధ. పరమాత్మ సృష్టి కల్పన గురించి ఆబ్రహ్మకీటజనని వర్ణాశ్రమ విధాయిని నిజజ్ఞారూప నిగమ పుణ్యాపుణ్య ఫలప్రద అంటోంది శ్రీ లలితా సహస్రం. సమస్త విశ్వమును నిర్మించి విశ్వంలోని జీవుల జీవన విధానములను నిర్ణయించి నియమించుచున్నది పరమాత్మ. తుట్టతుదకు జీవుల జీవన స్ఫూర్తితత్వం పరమాత్మదే అవుతోంది. రూపనామ కర్మలు అంటని సచ్చిదానందమూర్తి పరమాత్మ. కర్మల లంపటం లేకున్నను కర్మలను చేయు భగవానుడు గీత ద్వారా చెప్పిన సమాధానం యద్యదాచరది శ్రేష్ఠ తత్తదేవో తరోజనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. అంటే తాను ఏర్పాటు చేసిన వర్ణాశ్రమాది ధర్మాలను సర్వజీవులు వారి వారి వర్ణధర్మాలను అతిక్రమించక ఉండుటకు మార్గదర్శకత్వమే తాను చేయు కర్మాచరణగా ప్రకటించాడు పరమాత్మ. దీనిని విచారణ చేయగా పరమాత్మ యొక్క కర్మాచరణ యందు దాగిన లక్ష్యం అవగాహనకు రాకమానదు. ఈ రీతిగా విధి విధానములందు పరమాత్మ అవిధేయాత్మగా తెలియస్తోంది. అనగా విధేయాత్మ భావనతో గ్రహింపవచ్చునని, నియామకుడు తానే నియమ భావాత్మ తానై ప్రకాశించినప్పుడు విధేయతకు అవిధేయతకు చోటు లేదన్నది సత్యం. ఈ రీతిగా పరమాత్మ శ్రీ మహావిష్ణువు విధేయాత్మ అవిధేయాత్మ కూడా. మూర్తిమంతం అనగా అవతార ధారణ అనగా శ్రీరామాది అవతారములందు పరమాత్మ విధేయాత్మగాను, రూపనామ గుణభావశూన్యుడగు పరమాత్మ అవిధేయాత్మగాను కీర్తించబడుచున్నాడు. తదుపరి నామం సత్కీర్తి. స్వక్ష స్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర విజితాత్మ విధేయాత్మ సత్కీర్తి. సత్య పదార్థముకు పరమాత్మను కీర్తించడం సత్కీర్తి. సత్యము అనగా యథార్థంగా కీర్తించడమే సత్కీర్తి. పరమాత్మ గుణ వైభవములను త్రికరణ శుద్ధిగా కీర్తించటం, ఆలపించటం, పరమాత్మ తత్వమును నిరంతరం స్మరించటం, మననం చేయటం బాలకృష్ణుని బాల్యక్రీడలు, శ్రీరాముని ధర్మనియతిని ప్రశంసించుట అన్నవి యథార్థ ప్రమాణస్థుతులే కదా. యథార్థమునకు పరమాత్మను వివరించుటకు వాక్కులు, తలచుటకు మనస్సు చాలదు. పరమాత్మ మాటలకు చేతలకు మనస్సుకు అందనివాడు, భక్తికి మాత్రమే అందువాడు, భక్త సులభుడు. అందుకే దీనిని ఓ భక్తుడు యథా సర్వేశ్వర కృష్ణ ప్రోచ్యతే సర్వపండితై తదాపి స్వల్పమే వోక్తం భూతార్థే కథమాస్తుతి అన్నారు. పరమాత్మ వైభవం చాటు శేషుడు బ్రహ్మాదులే చాలరు, మానవ మాత్రులం మనమెంత? సత్యం సత్యం పునఃసత్యం అన్నదే పరమాత్మ సత్కీర్తి, దాని రూపమే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం చిన్న సంశయ. స్వక్ష స్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర విజితాత్మా విధేయాత్మ సత్కీర్తి చిన్న సంశయ. సంశయం అనగా సందేహం. సందేహములన్నీయూ నశించినప్పుడు మిగులు స్థాయీ భావం నిస్సందేహం, నిస్సంశయం, నిర్మలత్వం. నిర్మలత్వమే శుద్ధ జ్ఞానం. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అనేదే పరమాత్మ భావన. ముముక్షువు నుండి మోక్షం వరకు సాగు ప్రయాణంలో సందేహాలు అనేకాలు. గురువు కృప, శాస్త్ర విచారం చేత ఆత్మ అనాత్మా భావమును రూఢిపరచుకోవాలి. రూఢిపరచుకొనటమే గాక శరీర భావన నుండి జీవభావమునకు చేరుకోవాలి. జీవభావం ఆత్మభావం బింబ ప్రతిబింబాలుగా అంతర వివేచనతో తెలిసి మాయ నుండి వేరుపడాలి. తదుపరి అనుభవమునకు వచ్చున్నదే ఆత్మధనం. దీనినే ఆత్మ విచారం అంటారు. పరమాత్మను తెలియుటలో అడ్డుపొచ్చునవి సంశయాలు. దీనినే ముండకోపనిషత్తు భిద్యతే హృదయగ్రంథి చిద్యంతౌ సర్వసంశయాః క్షీయంతౌ చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరాపరే అన్నది. దీని ప్రయోజనం బ్రహ్మవేదమృతం పురస్తాత్ బ్రహ్మ పశ్చాత్ బ్రహ్మ దక్షిణోత్తరేణ అధశ్చ ఊర్ధ్వంచ ప్రసృతం బ్రహ్మవేదం విశ్వమిదం వరిష్టం. అంటే సంశయాలే అజ్ఞానం, అజ్ఞానం నశించుటే హృదయగ్రంథి విచ్ఛేదన. దీనితో పరము అపరం గురించి విచారం. ఈ విచారం యొక్క అంతిమ ఫలం గమ్యం సర్వబ్రహ్మమయం. ప్రస్తుతం సర్వం విష్ణుమయం, అదే మోక్షం. ఈ ప్రయత్నమునకు కారణం సర్వ సంశయాలను నశింపజేయునది శ్రీ మహావిష్ణువు కరుణాకటాక్షములే. కావున శ్రీహరి చిన్న సంశయుడు. స్వక్షస్వంగస్యతానందో నందిర్జ్యోతిర్గణేశ్వరః విజితాత్మా విధేయాత్మా సత్కీర్తిశ్చిన్న సంశయః.